హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే వర్షం కురుస్తూనే ఉంది. రాత్రి నుంచి ఇలా కురుస్తూనే ఉంది, అసలు తగ్గట్లేదు. వర్షం చూసారు కదా ఎంత ఎక్కువగా వస్తుందో. మొత్తం మా బ్యాంబో మొక్కలకైతే తడైతే పెట్టక్కర్లేదు ఈరోజు, అంత ఎక్కువగా కురుస్తుంది. చెక్కల్లో నీరైతే నిలబడిపోయింది. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉన్నాయో మొక్కలు. మొన్న ఒక రోజైతే కరెంట్ లేక కొద్దిగా ముగ్గాకైతే వచ్చింది. కరెంట్ లేకపోయినా నీరు లేకపోయినా దీనికి చాలా ఇబ్బంది. ఎక్కువ బాగా చూసుకుంటేనే కదా మొక్కలు బాగుంటాయి. చూడండి వర్షం అయితే ఎలా వస్తుంది. కాకి వచ్చి అరుస్తుంది, వర్షం వస్తుంది. మిక్చరేస్తే తింటుంది. ఆల్రెడీ నేను కింద మిక్చర్ వేసాను ఇక్కడ, అందుకే అరుస్తుంది. ఇదే నా స్కూటీ, మా డాడీ కొన్నారు. బాగుంది కదా. Thank you for watching. Please subscribe.